వేణుగోపాలస్వామి మచిలీపట్నంలో ఉంటాడు. అక్కడ చూశాను వేణుగోపాలస్వామిని. వాళ్ళిద్దరూ అంత అందంగా ఉంటారు. మళ్ళీ అంత అందమైన వేణుగోపాలస్వామిని ఇవాళ నేను ధర్మపురి క్షేత్రంలో నృసింహస్వామి సన్నిధానంలో చూశాను. ఒక పాదం మీద నిలబడి ఒక పాదం వంకరగా తిప్పి నడుము కొద్దిగా వంకరగా పెట్టి ఆ వేణుగానం చేస్తున్నటువంటి కృష్ణ పరమాత్మ అటు ఇటు రుక్మిణీ సత్యభామా సమేతుడై ఉండగా, పోతన గారు భాగవతంలో అంటారు, చూపుల శ్రీపతి రూపము నాపోవక త్రావి త్రావి హర్షోద్ధతయై వాపుచ్చి మందమధురాలాపంబుల పొగడిన దితి లక్ష్మీనాథున్ అంటారు. ఒక్కొక్కసారి ఒక్కొక్క పదార్థం కనపడినప్పుడు ఒక ఇంద్రియం చేయవలసిన పని వేరొక ఇంద్రియం చేస్తుంది. మంచి పాయసం కనపడింది అనుకోండి, నోటితో జుర్రుకుంటాం. శ్రీ మహావిష్ణువు ఎదురుగుండా దర్శనమిచ్చాడనుకోండి, కన్నులతో జుర్రుకుందిట అదితి. నిజంగా కన్నులతో జుర్రుకోవలసినటువంటి స్వరూపం ఆ వేణుగోపాలస్వామి యొక్క దర్శనం. నాకు అనిపించింది, బహుశా ఇంతటి అద్భుతమైన రూపాన్ని చూసి కన్నులతో జుర్రుకున్నది ఒకనాడు దేవకీదేవి. భాగవతం దశమస్కంధంలో పోతన గారు అంటారు, జలధరదేహు నాజాను చతుర్బాహు సరసీరుహాక్షు విశాలవక్షు చారు గదా శంఖచక్ర పద్మ విలాసు కంఠ కౌస్తుభమణి కాంతిభాసు కమనీయ కటిసూత్ర కంకణ కేయూర శ్రీవత్సలాంఛనాంచిత విహారు ఉరుకుండల ప్రభాయుత కుంతలలాటు వైఢూర్యమణిగణ వరకిరీటు బాలు పూర్ణేందు రుచిజాలు భక్త లోకపాలు సుగుణాలవాలు కృపావిశాలు చూచి తిలకించి పులకించి చోద్యమంది ఉబ్బి చెలరేగి వసుదేవుడు ఉత్సహించే అంటారు. ఆనాడు భాగవతంలో దేవకీ వసుదేవులు కృష్ణ పరమాత్మ యొక్క స్వరూపాన్ని చూసి పరవశించిపోయినట్లుగా ఇక్కడ ఈ క్షేత్రంలో ధర్మపురిలో రుక్మిణీ సత్యభామా సమేతుడైనటువంటి వేణుగోపాల స్వామి వారి యొక్క దర్శనం చేసినటువంటి వాళ్ళ హృదయం ఆనందంతో తలమునకలు వేస్తుంది. చిన్న మూర్తి ఉండేవారుట స్వయంభూగా, తరువాత పెద్ద మూర్తిగా ప్రతిష్ఠ చేశారట 1966 సమయంలో వెంకటేశ్వర స్వామి. కన్నుల ముందు నిజంగా ఏడుకొండలవాడు తిరుమలలో ఎట్లా దర్శనమిస్తాడో అంత అద్భుతమైనటువంటి దర్శనం. అది కన్నులతో జుర్రుకోవలసిందే తప్ప నోటితోటి చెప్పడం సాధ్యం కాదు. అంత అద్భుతమైనటువంటి వెంకటేశ్వర స్వరూపం. అన్నిటికన్నా నేను ఆశ్చర్యపోయిన విషయం, ఒకే దేవాలయంలో రామచంద్రుడి చేత ప్రతిష్ఠింపబడినటువంటి శివలింగం కూడా ఉండడం. అన్నిటికన్నా నేను ఇప్పటిదాకా ఎక్కడా నేను దర్శనం చేసిన దేవాలయాలలో చూడలేదు. శివ సన్నిధిలో హేరంబ గణపతి ఉన్నాడు. హేరంబుడు అన్న మాటకు అర్థం ఏమిటంటే పరమేశ్వరుడికి చాలా దగ్గరగా కూర్చుని ఉంటాడు. తండ్రి అయినటువంటి పరమశివుడికి దగ్గర కూర్చుని ఉన్నవాడు భక్తులు కేవలం వెళ్ళి ఒక్క నమస్కారం చేసినంత మాత్రం చేత వాళ్ళకి జీవితంలో కలుగుతున్నటువంటి విఘ్నములను అడగకుండా తొలగించగలిగినంత ప్రసన్న హృదయుడైనటువంటి స్వామిని హేరంబుడని పిలుస్తారు. అందుకే ముత్తుస్వామి దీక్షితారు వారు విఘ్నేశ్వరుడి మీద కీర్తన చేసినప్పుడు వాతాపి గణపతిం భజేహం అన్న కీర్తన చేస్తూ చిట్ట చివరికి వచ్చేటప్పటికీ హంసధ్వని భూషిత హేరంబం వాతాపి గణపతిం భజేహం అన్నారు. అందులో హంసధ్వని భూషిత హేరంబం, హంసధ్వని అన్న రాగంలో నేను ఈ కీర్తన పాడుతున్నానని చెప్పి హేరంబ గణపతికి నమస్కరిస్తున్నాను అన్నారు. ఎందుచేతనంటే హేరంబ గణపతి ఎక్కడ ఉంటాడో అక్కడ మనం అడిగామా అడగలేదా ఆయనకు అనవసరం. మనం చెయ్యబోయేటటువంటి సత్కార్యములు ఏ ఉంటాయో వాటికి విఘ్నములు కలగకుండా నిరంతరం కాపాడుతుంటాడు. నా దృష్టిలో అయితే యథార్థానికి ఈ రాష్ట్రానికంతటికీ కూడా ఏ శుభకార్యం ఏ సత్కార్యం ప్రారంభించినా మొదటి పూజ అందుకోవలసినంత గొప్ప స్థాయిని పొంది ఉన్నటువంటి గణపతి స్వరూపం. అంత అద్భుతమైన హేరంబ గణపతి లోపల ఆ సైకత లింగం, ఇసుకతో రామచంద్రమూర్తి ప్రతిష్ఠించినటువంటి లింగం. శివకేశవుల మధ్య ఏ భేదము లేదు, ఉన్న ఒక్క పదార్థమే శివుడిగా కేశవుడిగా ప్రకాశిస్తోందని నిరూపణం చేసింది. పోతన గారు భాగవతాన్ని ఆంధ్రీకరిస్తున్నారు. ఆంధ్రీకరిస్తుండగా ఆశ్చర్యకరమైనటువంటి సందర్భం ఒకటి జరిగింది. ఆయన చిన్ని కృష్ణుడికి పట్టు దట్టి కట్టి ముత్యాల సరాలు కొప్పుకి చుట్టి అమ్మ మెడలో నీలపతాక వేసింది. అంటే పెద్ద గొలుసు వేసి దానికి నీలమణి వేసింది. వేసి ఆ పిల్లవాడిని విడిచిపెట్టింది. చిన్ని కృష్ణుడు పాకుతున్నాడు. ఆ పాకుతున్న కృష్ణుడి గురించి పోతన గారు వ్రాస్తున్నారు. అకస్మాత్తుగా పోతన గారికి ఒక దర్శనమైంది. ఆ దర్శనాన్ని ఆయన పద్యంగా ఇచ్చారు. తనువుననంటిన ధరణీపరాగంబు పూసిన విరిభూతి పుతగాగా ముందర వెలుగొందు ముక్తాలలామంబు తొగల సంగడిగాని తునకగాగా అలభాగంబుపై పరగు నావిరిబొట్టు కాముని కాల్చిన కన్నుగాగా కంఠమాలికలోని ఘననీలరత్నంబు కమనీయమగు మెడ కప్పుకాగా హారవల్లులు రగ హారవల్లులు కాగ బాలలీల ప్రౌఢ బాలకుండు శివుని పగిది నొప్పి శివునకును తనకును వేరులేమి తెలియ వలయునట్లు అన్నారు. ఆ ఆడుకుంటున్నటువంటి బాలకృష్ణుడు ఒంటి మీద మట్టి పోసుకుంటే ఒంటి నిండా విభూతి రాసుకున్నటువంటి శివుడు నాకు కనపడ్డాడు. ఆ చిన్ని కృష్ణుడి మెడలో అమ్మ హారం వేసి నీలపతాక వేస్తే దాని కాంతి కంఠం మీదకి ప్రసరిస్తూ ఉంటే నాకు గరళ పానం చేసినటువంటి నీలకంఠుడైనటువంటి పరమశివుడు కనపడ్డాడు. అమ్మ చిన్ని కృష్ణుడికి కొప్పు వేసి ముత్యాల సరాలు పెడితే చంద్రవంక అలంకరించుకున్న పరమశివుడు కనపడ్డాడు.
ఆ మెడలో అనేక హారముల చేత అలంకృతుడైనటువంటి బాలకృష్ణుడు నాకు సర్పభూషణుడైనటువంటి పరమశివుడిలా కనపడి, ఓయి పోతనా, నాకు విష్ణువుకి భేదం లేదోయ్, మేమిద్దరం ఒక్కటే అని నాకు తెలియచేస్తున్నాడా.